ఫిఫ్టీ నైన్ పర్సెంట్ అంటే దాదాపు మన బడ్జెట్, మున్సిపల్ బడ్జెట్ కన్నా ఇంకా పది శాతం ఎక్కువనే గవర్నమెంట్
కొరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడు లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి తొమ్మిది లక్షలు. టీకాలు కొనుగోలు చేయడానికి లక్ష రూపాయలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక లక్ష.
ఉందని చెప్పేసి, పదమూడవ వార్డు కొంత కూడా అక్కడ కూడా కొందరు వార్డుల వాటర్ వస్తారని చెప్పి చెప్పినప్పుడే తక్షణమే మేము కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. నేనే మాట్లాడినా పర్సనల్గా. మాట్లాడినాక ఎస్సీ గారిని పంపించారు. ఎస్సీ గారిని వచ్చి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత శంకర సముద్రం నీళ్లు కలెక్టర్ గారి చొరవతోనే ఈరోజు మనకు వార్డులకు ఇవ్వడం జరిగింది. దానికోసం అని చెప్పేసి మేము కొత్తకోట ప్రజల తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు బావి నిండుతుంది. ఇవాళ మళ్ళీ దాని నుంచి బోర్లు మనకు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. ఇవాళ మళ్ళీ బావి మళ్ళీ ఏమైనా తక్కువ అంటే మళ్ళీ కూడా కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. మళ్ళీ కూడా వాటర్ వదిలి కొత్తగూడకు రాబోయే రోజుల్లో సమ్మర్లో ఎలాంటి వాటర్ సమస్య లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాము. దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కమిషనర్ గారు కూడా నేను క్లియర్గా చెప్పడం జరిగింది. కొత్తగూడలో పాపులేషన్ దాదాపు ఇరవై వేల పైసలు పాపులేషన్ ఉంటారు ఇక్కడ. కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటారు. ఎందుకంటే వాటర్ లేకపోతే ఏదైనా మౌలిక వసతులు ఏది ఇబ్బంది ఏది తక్కువ ఉన్నా నడిచిపోతుంది కదా. వాటర్ అనేది చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
రావాలంటే మనం ఇంకా కొంత ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఎట్లా అంటే ఒక రకంగా మనకి మిషన్ భగీరథ ద్వారా ఒక కొన్ని ఎమ్మెల్యే వాటర్ సప్లై అక్కడ నుంచి వస్తుంది. టౌన్ ఒక డిఫరెంట్ ప్లేస్లో ఒక మంచి లొకేషన్ కొత్తకోట పట్టణానికి హైవే పక్కన ఉన్న, అంటే నాకు తెలిసి వనపర్తి ఆ, జిల్లాకి ఒక ఫేస్ ఎక్కడ ఉంది అంటే ఇది కొత్తకోట పట్టణం. సో ఆ రకంగా అది డెవలప్ కూడా అయింది. డెవలప్ అయింది ఏంటి, ప్రజల సౌకర్యాల డిమాండ్ బాగా పెరిగింది, ఆ కొరత ఎక్కువ ఉంది. సో అది మనం సాటిస్ఫై చేయాల్సి ఉంది. అది మైండ్లో పెట్టుకునేసరికి డ్రింకింగ్ వాటర్ ఏదైతే అడిషనల్ రిక్వైర్మెంట్ ఉందో దాని గురించి ఒకటి బల్క్ సప్లై, ఒకటి ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్, ఏదైతే ఎమ్మెల్యే గారు అన్నారు ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దాని గురించి ఒక స్పెషల్ టీమ్ ఏర్పాటు చేసి మిషన్ భగీరథ వాళ్ళు అంటే మీ ఆ, ఇది ఇప్పుడు మీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మన sanitation team and line man, most critical person, ఆ లైన్ మ్యాన్కి తెలుసు లైన్ కింద ఎక్కడ నుంచి పోతుంది, ఎక్కడ ట్యాప్ తింటే ఎక్కడ పోతుంది అని. ఉన్కే సాత్ ఘూమ్కే ప్రాపర్ వార్డ్ వారీగా మీరు యాక్షన్ ప్లాన్ తీసుకోండి.